ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఒక వాక్య భాగం ద్వారా నేను మీ ముందుకు వచ్చి ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, నీకు వందనాలు తండ్రి, స్తుతులు స్తోత్రాలు. మేమందరం రక్షణ మార్గమును కనుగొని ప్రభా మేము రక్షించబడుటకై సిద్ధపడుతూ ఉన్నాం. వాక్యం ద్వారా సిద్ధపడుతున్నాం. ఆత్మరక్షణే ముఖ్యమని గ్రహించుకున్నాం. అందుకనే వాక్యమును వింటున్నాం, వాక్యమును అనుసరిస్తున్నాం, వాక్య ప్రకారంగా జీవించుటకు సిద్ధపడుతున్నాం తండ్రి. ఈ వాక్యమును వినగోరినటువంటి ప్రియ బిడ్డలందరినీ మీరు దీవించి మీ మార్గములోనికి నడిపించి మీ రాజ్యంలో తండ్రి స్థలమునున్నట్లుగా చేసి నడిపించి మహిమను పొందుకునమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈరోజు మనకి ఇవ్వబడినటువంటి వాక్య భాగం ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయము ఒకటో వచనం నుంచి పద్నాలుగో వచనం వరకు మనం ఈరోజు చదువుకున్నాం. చదువుకున్నటువంటి వాక్య భాగంలో మనకు ఒక అంశం కనపడుతుంది, ఇస్సాకు బలి అర్పణ. మూలవచనానికి మనం వెళితే ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయం రెండవ వచనమే మూలవచనం. చదువుతాను రండి. అప్పుడు ఆయన, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతముల్లో ఒకదాని మీద దహన బలిగా అతన్ని అర్పించుమని చెప్పెను. ప్రియులరా, దేవుడు చెప్పినటువంటి మాట ఇక్కడ మనం గ్రహించుకుంటున్నాం. అసలు దేవుడు తన కుమారుణ్ణి ఇవ్వమని అడగటానికి మూల కారణం ఏంటి? నూరేళ్ల ప్రాయంలో కలిగిన కుమారుడు కదా, తొంభై ఏళ్ల ప్రాయంలో శారాకు కలిగిన కుమారుడు. మరి అలాంటి కుమారుణ్ణి దేవుడు బలిగా అర్పించమంటున్నాడంటే ఎందుకు ఇచ్చినట్టు, ఎందుకు బలిగా అర్పణ కోరుకుంటున్నట్టు? అబ్రహాము ఒక తప్పు చేశాడు. అతను చేసినటువంటి పొరపాటును బట్టి అతని యొక్క కుమారుణ్ణి బలిగా అర్పించమని దేవుడు కోరాడు. తన జీవితంలో ఎదురైనటువంటి గొప్ప పరీక్ష ఇది. ఏంటి తను చేసినటువంటి పాపం అంటే, అబ్రహాముకు శారా భార్య.
వారికి బిడ్డలు లేరని మనందరికీ తెలుసు. కానీ దేవుడు వాగ్దానం చేశాడు, నీకు నేను బిడ్డల్ని ఇస్తాను అని. దేవుడు అన్న మాట కూడా మనం జ్ఞాపకం చేసుకుందాం. నీ సంతానమును ఇసుక రేణువుల వలె నేను చేస్తాను, ఆకాశ నక్షత్రాల వలె. ఇసుక రేణువులు లెక్క పెట్టలేము, ఆకాశ నక్షత్రాలు కూడా లెక్క పెట్టలేము. అంత గొప్ప సంతానంగా దేవుడు చేస్తానన్నప్పుడు మానవులు ఆ మాట కట్టుబడి ఉండాలిగా, దేవుడు ఇచ్చిన దాకా కూడా వేచి ఉండాలిగా. కానీ శారా ప్రేరణ వలన హాగరును దగ్గరకు తీశాడు. హాగరు ఎవరు? శారా యొక్క దాసి. ఆమెను దగ్గరకు తీయటం ద్వారా ఆమె వలన ఇష్మాయేలు జన్మించాడు. ఇది మనం గ్రహిస్తున్నటువంటి వాక్యం. ఎప్పుడైతే అబ్రహాము తప్పు చేశాడో ఆ తప్పు వలన ఈరోజు మరి దేవుడు ఇస్సాకును బలిగా అర్పించమని కోరుకున్నాడు. నువ్వు చేసినటువంటి తప్పిదానికి ఎవరు బలైపోతున్నారంటే తన కుమారుడైన ఇస్సాకు, తను ఎంతగానో ప్రేమించిన ఇస్సాకు. అబ్రహాముకి హాగరికి పుట్టింది ఇష్మాయేల్ అయితే అబ్రహాముకి శారాకి కలిగినటువంటి సంతానం ఇస్సాకు. నిండు వృద్ధాప్యంలో పుట్టాడు కదా. మరి ఆ బిడ్డను బలిగా అర్పించమన్నాడు. కారణం చాలా మందికి తెలియదు ప్రియుల. అబ్రహాము చేసినటువంటి పాపానికి ప్రాయశ్చిత్తము అది. ఎస్, అందుకనే దేవుడు అడిగాడు. అబ్రహాము దేవునికి చెలికాడు అని తర్వాత పేరు పొందాడు. ఇద్దరి మధ్య అంత స్నేహం ఉంది. తర్వాత తన కుమారుణ్ణి అర్పించిన తర్వాత విశ్వాసులకు తండ్రిగా ఎంచబడతాడు, ఒక బిరుదు పొందుతాడు. అబ్రహామునకు ఇస్సాకు జన్మించగానే తన హృదయంలో దేవుని స్థానమును ఇస్సాకును అర్పించినట్టుగా మనకు కనపడుతుంది. దేవుణ్ణి అమితంగా ప్రేమించినటువంటి అబ్రహాము ఇస్సాకుని ఇప్పుడు అమితంగా ప్రేమించడం ప్రారంభించాడు. అబ్రహాము చేసిన ఈ దోషమును సరిదిద్దుకొనుటకు తన కుమారుణ్ణి దేవునికి అర్పించడం ద్వారా ప్రాయశ్చిత్తము చేయవలసి ఉండవలెను. కానీ దేవుడు తన యందు అబ్రహాముకున్న స్థిర విశ్వాసం, దృఢ సంకల్పనకు సంతసించి ఇస్సాకునకు బదులుగా ఒక జంతువును సమర్పించమని దేవుడు కోరుకున్నట్టు మనకు కనపడతా ఉంది. అబ్రహాము ద్వారానే ఇది చేయించినట్లుగా మనకు కనపడుతుంది. ఇది ప్రాయశ్చిత్తము, ఇది క్రీస్తు ప్రాయశ్చిత్తమునకు ముంగుర్తుగా మనకు కనపడుతుంది. ఇప్పుడు వాక్య భాగంలోనికి మనం వెళ్ళి చూస్తే మొదటి వచనం నుంచి చదువుతా వెళదాం. ఆయా సంగతులు జరిగిన తర్వాతే దేవుడు అబ్రహామును పరిశోధించాడు. ఎట్లనగా ఆయన అబ్రహామా అని పిలవగా అతడు చిత్తము ప్రభువా నేను.
అప్పుడు ఆయన నీకున్న ఒక్కగానొక్క కుమారుణ్ణి నాకిమ్మని అడగటం, తర్వాత అబ్రహాము సిద్ధపడటం మనం చూస్తాం ప్రియులారా. దేవుడు అడిగాడు కదా అని ఆయన ఇవ్వకుండా మానుకోలేదు. ఒక్కగానొక్క కుమారుడు, నూరేళ్ల ప్రాయములో జన్మించినటువంటి కుమారుణ్ణి ఇవ్వటానికి అబ్రహాము సిద్ధపడ్డాడు. తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తన గాడిదకు గంతగట్టి తన పనివారిలో ఇద్దరిని తన కుమారుడు ఇస్సాకును వెంట పెట్టుకొని దహన బలి కొరకు కట్టెలు చీల్చి లేచి దేవుడు తనతో చెప్పిన చోటుకి వెళ్ళెను. చూసారా, ఉదయాన్నే మార్నింగ్ సిద్ధపడ్డాడు. చూడండి, బలి అర్పించటానికి కూడా అబ్రహాము ఏ రీతిగా సిద్ధపడ్డాడో, కట్టెలు చీల్చాడు. మరి గాడిద మీద గంతను వేసాడు. గంత అంటే బొంతలాగా ఉంటుందండి, దానికి రెండు సంచులు ఉంటాయి, దానిలో కావలసిన సామగ్రి పెడతారు. ఆ గంతను కట్టి ఆయన ఇద్దరు పనివారిని తీసుకొని దేవుడు చూపించినటువంటి పర్వతానికి వెళ్ళాడంట. చేరుకోవడానికి ఎన్ని రోజులు పట్టిందంటే మూడు దినాలు పట్టింది. మూడవ నాడు అబ్రహాము కన్నులెత్తి దూరం నుండి ఆ చోటును చూచి తన పనివారితో, మీరు గాడిదతో ఇక్కడనే ఉండుడి, నేనును ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి దేవునికి మ్రొక్కి మరలా మీ యొద్దకు వచ్చేదమని చెప్పి దహన బలికి కట్టెలను తీసుకొని తన కుమారుడుకు ఇస్సాకు మీద పెట్టి తన చేత్తో నిప్పును కత్తిని పట్టుకొని పోయెను. చూడండి, ఎంత గొప్ప విశ్వాసం అంటే తన కుమారుని ఇవ్వటానికి నిర్ణయించుకున్నాడు. దేవుడు అడిగాడు కాబట్టి దేవుని కంటే నేను ఎవరిని ఎక్కువగా ప్రేమించను నిరూపించుకోవడానికి వెళ్తున్నాడు. నాకు ముఖ్యం దేవుడే, దేవుని కంటే నా కుమారుడేమి నాకు ఎక్కువ కాదు, నా భార్య కూడా నాకు ఎక్కువ కాదు. దేవుడు అడగడు, ఎందుకు అడిగాడో నాకు తెలియదు, కానీ ఇది పరీక్ష కోసమే వస్తే తప్పకుండా ఈ పరీక్షలో నేను నెగ్గుతాను. అందుకనే తన పనివారితో చెప్పినటువంటి మాట, నేను నా కుమారుడు ఇద్దరం కలిసి ఆ పర్వతం మీదకు వెళ్ళి దేవునికి మొక్కి వస్తామని చెప్పాడు. ఇక్కడ ఈ కట్టెలన్నింటినీ కూడా ఎవరి మీద పెట్టాడు అని అంటే ఇస్సాకు మీద పెట్టాడు. యేసుక్రీస్తు ప్రభు కూడా ఏం మోస్తారండి? కల్వరి కొండ మీదకు ఆయన సిలువను మోసుకుంటూ వెళ్తారు. ఇస్సాకు కూడా ఏం చేస్తున్నారు? కట్టెలు మోసుకుంటూ వెళుతున్నారు. ఇస్సాకు తన తండ్రి అయినటువంటి అబ్రహాంతో అంటాడు, నిప్పును కట్టెలను ఉన్నవి కానీ దహన బలికి గొర్రెపిల్ల ఏది అని అడుగుతాడు. అందుకు తండ్రి చెప్పినటువంటి జవాబు ఏంటంటే, కుమారుడా, దేవుడే దహన బలికి గొర్రెపిల్లను చూసుకుంటాడు పద అని ఆయన చెప్తున్నాడు. అలాగూ వారిద్దరు కూడా నడుచుకుంటూ వెళ్ళినట్టుగా మనకు కనపడుతుంది. ఆ తర్వాత అబ్రహాం అక్కడ బలిపీఠమును కట్టడం, ఆ కట్టెలు చక్కగా పేర్చడం, పేర్చిన తర్వాత తన కుమారుణ్ణి బంధించి ఆ బలిపీఠం మీద పెట్టడం అనేది మనం చూస్తాం.
ఇక్కడ కుమారుడు రివర్స్ అయ్యాడంటే లేదు ప్రియుల. అప్పటి వరకు కుమారుడికి తెలియదు, నేనే బలి పశువునని తెలియదు, దేవుడు చూసుకుంటాడు పదా అన్నాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇస్సాకుని బంధించి ఆ కట్టెల మీద పరుండబెట్టినప్పుడు, ఆ బలిపీఠం మీద పరుండబెట్టినప్పుడు ఇస్సాకు ఎంత విధేయత చూపించాడు. పిల్లలు నేర్చుకోవాల్సిన సత్యం అదే. చిన్నపిల్లలారా, యవనస్తులారా, మీ తల్లిదండ్రులకు లోబడండి. మిమ్మల్ని కన్న మీ తల్లిదండ్రులు మిమ్మల్ని బహుగా ప్రేమిస్తున్నారు, మీకోసం త్యాగాలు చేస్తున్నారు తల్లిదండ్రులు. ఈరోజు బిడ్డను దేవునికి ఇవ్వాలని నిర్ణయించుకుని త్యాగం చేస్తున్నాడు ఆయన. కుమారుని యొక్క త్యాగం కూడా ఇక్కడ గమనించండి. కేవలం తండ్రిని చూడటమే కాదు, కుమారుని యొక్క గొప్ప మనస్సును కూడా ఇక్కడ మనం చూడాలి. కుమారుడు మౌనంగా నిశ్శబ్దంగా తల వంచుకున్నాడు కదా, దానికి ఇష్టపడ్డాడు. నేనే బలు బలిపశువునైతే అలాగూ బలిపశువును అవటానికి నేను సిద్ధమేనన్నాడు. తండ్రికి సహకరించాడు. ఈరోజు తల్లిదండ్రులకు సహకరించేటటువంటి బిడ్డలు ఎక్కడున్నారండి? తల్లిదండ్రులను హింస పెట్టే బిడ్డల్ని మనం చూస్తున్నాం, దూషించే బిడ్డల్ని మనం చూస్తున్నాం. కాస్తో కూస్తో చదువుకుంటే తల్లిదండ్రులకు చదువు లేదని విమర్శించే బిడ్డలు చూస్తున్నాం. పక్కన వాళ్ళు కాదండి, తల్లిదండ్రులు నీకేం తెలియదు నాయన, నువ్వు మెదలకుండా ఉండు అనేటటువంటి అమ్మను గద్దించేటటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. కానీ ఇక్కడ ఇస్సాకు ఎలాంటి విధేయతను కనపరుస్తున్నాడు చూడండి. అదే మన పిల్లలైతే అలాంటి విధేయతను కనపరచగలుగుతారా? లేదు. తన తండ్రికి విధేయుడయ్యాడు. అందుకని యేసు క్రీస్తు ప్రభువుని మన నిమిత్తమై, మన పాపముల నిమిత్తమై తండ్రి అయిన దేవుడు సిలువకు అప్పగిస్తే విధేయతతో ఆ త్యాగాన్ని చేయటానికి యేసుక్రీస్తు ప్రభు సిద్ధపడ్డాడు. రక్తం కార్చటానికి సిద్ధపడ్డాడు. కొరడా దెబ్బలు తినడానికి సిద్ధపడ్డాడు. ఉమ్మి వేసి నెట్టి కొట్టిన ఓర్చుకోవడానికి సిద్ధపడ్డాడు ఆయన. చూడండి ప్రియులారా, అందుకనే యేసుక్రీస్తు ప్రభువుకు ముంగుర్తు ఇస్సాకు. నిశ్శబ్దంగా ఉన్నాడు, తండ్రికి సహకరించాడు. బలి పశువుగానే ఆ కట్టెల మీద పరున్నాడు. తర్వాత అబ్రహాము ప్రార్థన చేసి తన దగ్గర ఉన్న కత్తిని దూసి ఒక్కసారిగా బిడ్డ ఆ తలను వధించుటకు ప్రయత్నించినప్పుడు దేవుని యొక్క దూత వచ్చి అతన్ని ఆగమంటం మనం చూస్తాం. నీవు విశ్వాసంలో గెలిచావు, పరీక్షలో గెలిచావు, అందుకనే దేవుడు నిన్ను అంటున్నాడు, విశ్వాసులకు నీవు తండ్రివి. నీ కుమారుణ్ణి ఎందుకు అడుగుతాడయ్యా? నీవు చేసిన పాపానికి ఆదాము మొదలుకొని ఈ భూలోకంలో ఉన్న మనుషులందరూ అంతరించేంత వరకు మనుషులు చేస్తున్నటువంటి పాపాలకు దేవుడే ప్రియకుమారుడిగా వచ్చి మీ నిమిత్తం, నీ నుండి రాబోతున్న సంతానము నిమిత్తం, ఈ జనులందరి నిమిత్తం ఆయనే త్యాగం చేస్తాడు. ఈ విషయాన్ని నీకు మాటలతో చెప్తే అర్థం కాదని ఆయన ఈ క్రియను జరిగించాడు. కనుక నీకు అర్థమైంది కదా, నీ కోసం, నీ కుమారుడి కోసం, రాబోయే తరతరాల ప్రజల కోసం ఆయనే తండ్రి కుమారుడిగా భూమి మీదకి వచ్చి త్యాగం చేస్తాడు. దేవదూత తెలిపిన మాట. అయితే ఇప్పుడు నీ కొరకు ఇదిగో కనపడుతున్న పొట్టేలుని బలిగా అర్పించు అన్నాడు. నువ్వు హాగర్తో చేసిన పాపాన్ని బట్టి, ఇదిగో నీ ఇంకా చేసినటువంటి తప్పిదాలను బట్టి, ఇదిగో నీవు ఈ పని చేయని అక్కడ తెలియపరిచినట్టుగా మనకు కనపడుతుంది. అక్కడే మరి తను చిన్న తప్పు చేసినా పెద్ద తప్పు చేసినా అది తప్పే కనుక అతను క్షమాపణ పొందినట్టుగా కూడా మనకు ప్రాయశ్చిత్తం అర్థమైంది కదా. యేసుక్రీస్తు ప్రభు అందరి కోసం చేసినటువంటి గొప్ప బలి. ప్రియులారా, నిన్ను మనం గుర్తు చేసుకొని దేవుని యందు విశ్వాసంతోనూ దేవుని యందు నమ్మకంతోనూ మనం నడుద్దాం. యేసుక్రీస్తు ప్రభు ఎందుకు వచ్చాడో, ఆయన చేసిన త్యాగం వలన నీకు నాకు కలిగినటువంటి గొప్ప రక్షణ ఎంతో ఒక్కసారి తరచి చూచి ఆయన యందు విశ్వాసం ఉంచి మనస్ఫూర్తిగా పాపాలను ఒప్పుకొని, దేవా నా కోసం ఎంత గొప్ప ప్రణాళిక వేశావా అని ఆయన పాదాలు పట్టుకుని అడిగి రక్షణ పొందుదాం. అట్టి రక్షణ దేవుడు మీకు అనుగ్రహింపజేసి నడిపించునుగాక. ఆమేన్.